Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలోని కమ్మ వెంకటప్పయ్య తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కమ్మ సాంబశివరావు భవిత సెంటర్ నందు గల ఇరవై ఐదు మంది పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి M E O Kennedy, physiotherapy doctor Bala Brahmachari, anganwadi supervisor Zarina, anganwadi helper Amareswari, ఉపాధ్యాయులు పూర్ణచంద్రరావు, పరిమళ పాల్గొన్నారు.
మెల్లిగా తినేయండి, పర్లేదులే, నిదానంగా.
తిను, అది పోదు కానీ తిను.
మేడం కొంచెం. ఓకే.
ఎలా మరి? ఏది చూపి, ఏమైంది?